శ్రీ vinayaka దండకము. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయీ స్తోత్ర సత్పుణ్యచారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్. నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌలి బాలేందు ఖండంబు నీ నాలుగు హస్తంబులన్ నీ కరాలంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబు లంబోదరంబున్ సదా మూషికాస్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగా శ్రీగంధమున్ కుంకుమం భక్షితల్ జాజులున్ చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చామంతులన్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలన్ పువ్వులన్ మంచి దూర్వంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగంబుల్ చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నీక్షు కంఠంబులన్ రేగు పండ్లప్పడంబుల్ వడల్ నేయి బూరెల్ మరిన్ గోధుమప్పంబులన్ మండిగల్ పునుగులున్ బూరెలన్ గారెలన్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను పాలాడ్యమున్ నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ పల్లెమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్యదైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనంబొల్లకే. ఇన్ముదాగోరు చందంబుగాదే మహాదేవ యో భక్తమందార యో సుందరాకార యో భాగ్యగంభీర యో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామీ నిన్నెంచ నేనెంత నీదాస దాసానుదాసుండ శ్రీదొంత రాజాన్వాయుండ రామా భిదానుండ నన్నిప్పుడు చేపట్టి సుశ్రీనుంచేసి శ్రీమంతగుంచూచి హృత్పద్మసింహాసనారూఢ తన్నిల్చి కాపాడుటయే కాదు నిన్గొల్చి ప్రార్థించు భక్తాలికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ తగన్ కల్గగా చేసి పోషించమంటిన్ కృపన్ కావమంటిన్ మహాత్మా ఇవే వందనంబుల్. శ్రీ గణేశ నమస్తే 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 నమః. ఇది శ్రీ vinayaka దండకం సంపూర్ణం. శ్రీ విఘ్నేశ్వరుని మంగళహారతులు. శ్రీ శంభుతనయునకు సిద్ధిగణనాథునకు వాసిగల దేవత వంద్యునకును ఆసకల విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేను వేరువేరుగా తెచ్చి వేడ్కతో పూజింతు పర్వముగ దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సుచిరముగ భాద్రపద శుద్ధ చవితి యందు పొసగ సజ్జనులచే పూజ కొల్తు శశిజూడరాదన్న జయకుంటినొక వ్రతము పర్వముగ దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పానకం వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నెయ్యుయు కడుముద్ద పప్పును బొజ్జ విరుగగ తినుచు పొరలు కొనుచు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెరములో వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగను హారములు మెడ నిండ వేసుకుని దండిగా నీకిత్తు ధవలారతి. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పువ్వులను నినుగొల్తు పుష్పాల నినుగొల్తు గంధాల నినుగొల్తు కస్తూరిని ఎప్పుడూ నినుగొల్తు ఏక చిత్తంబున పర్వమున దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతంబును ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు వలపు కడుపు జోకైన మూషికము సారథి నెక్కాడుచు భవ్యుడగు దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మంగళం మంగళం మార్తాండ తేజునకు మంగళం సర్వజన వందితునకు మంగళం ముల్లోక మహిత సంచారునకు మంగళం దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సిద్ధి గణేశ్వర ప్రసిద్ధిగా పూజింతు వనరంగ నిరువది ఒక పత్రి దానిమ్మ మరువము దర్భ విష్ణుక్రాంత యుమ్మెత్త దూర్వారయుత్తరేణి కలువలు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారు జాజిబలు రక్కసి జమ్మి దాచన పువ్వు గరిక మాచి పత్రి మంచి మొలక. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అగరు గంధాక్షతలు ధూపదీప నైవేద్య తాంబూల పుష్పోపహారములను భాద్రపద శుద్ధ చవితిని పగటి వేళ కుడుములు నానుబాలు ఉండ్రాళ్ళు పప్పు పాయసం జున్ను దేనును పంక్తి మీర కోరి పూజింతు నిన్నెప్పుడు కోర్కెలరా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. బంగారు చెంబుతో గంగోదకము తెచ్చి సంగతిగా శిశువునకు జలకమార్చి మల్లె పువ్వులు తెచ్చి మురహరును పూజింతు రంగైన నా ప్రాణలింగమునకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలు మంచి పాడి పంటలు గల్గి గట్టిగా కనకములు కరులు హరులు ఇష్ట సంపదలిచ్చి ఏలిన స్వామికి పట్టభద్రుని దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ముక్కంటి తనయుడని ముదముతో నేనును చక్కనైన వస్తు సమితి గూర్చి నిక్కముగ మనమును నీయందునే నిల్పి ఎక్కువగు పూజలాలింపచేతు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలా మొల్లలా మంచి సంపంగలా చెల్లనైన గంధసారములను ఉల్ల మలరగ మంచి ఉత్తమపు పూజలు కొల్లలుగనే చేతు కోరి విఘ్నేశ. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. దేవాది దేవునకు దేవతారాధ్యునకు దేవేంద్ర వంద్యునకు దేవునకును దేవతలు మిముగొల్చి తెలిసి పూజింతురు భవ్యుడగు దేవ గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనెప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మారేడు మామిడి మాది ఫలంబులు ఖర్జూర పనసులను కదలికములు నేరేడు నెలవంది టెంకాయ తేనెయు చాలగా నిచ్చెదరు చనువుతోను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచి మమ్మేలు మీ కరుణతోను. మా పాలగలవని మహిమీద నెల్లప్పుడు కొనియాడుచుందుము కోర్కెదీరా. మా పాలగలవని మహిమీద నెల్లప్పుడు కొనియాడుచుందుము కోర్కెదీరా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.